Welcome to my channel. అందరూ బాగున్నారు కదా అండి. ఈరోజు నేను మీకు ఘుమఘుమలాడే నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చూడండి, ఇందులో వీడియోలో చూపించినట్టుగా పూస పూసగా, రవ్వ రవ్వగా, అలాగే సువాసనగా ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. దీనికోసం నేను పాల మిగడతోని తయారు చేశాను. మనం రోజు కాగపెట్టే పాల నుండి తీసిన మీగడను వేరు చేసి ఒక చిన్న బౌల్లో వారం రోజుల పాటు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టానండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. డీ ఫ్రిడ్జ్లో పెడితే మనకి వాసన పట్టదండి, చాలా బాగుంటుంది. డీ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పాల మిగడను వారం రోజుల తర్వాత తీసాను. నేను ఇది హాఫ్ లీటర్ నుండి తీసిన మిగడ, అందుకే కొద్దిగానే వచ్చింది. దీనిని మనము తీసుకొని స్టవ్ పైన వేడి చేసి, అంటే పాలు తోడు వేస్తాం కదా, ఆ విధంగా మళ్ళీ తోడు వేయాలి కాబట్టి దీనిని వేడి చేశాను. వేడి చేసి గోరువెచ్చగా అయ్యాక కొంచెం ఎక్కువ మోతాదులోనే తోడు వేయండి. స్పూన్, మన టీ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్ తీసుకొని దాంతో ఒక స్పూన్ వరకు తోడు పెట్టండి పెరుగుతోటి. ఇలా తోడు వేశాక కలపండి. కలపడం వలన మొత్తము బాగా మిక్స్ అవుతుంది. ఆ పెరుగు కూడా త్వరగా తోడుకుంటుంది. ఆ తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. అది తోడుకున్నాక పెరుగయ్యాక మనము మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. తెల్లవారి దానిని తీసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టండి. అలా పెట్టడం వలన అది గడ్డ కట్టుకొని ఉంటుంది కదా, త్వరగా మనకి తీయడానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత దానిని మిక్సీలోకి తీసుకొని మిక్సీ పట్టండి. ఇలా క్రీమీగా వస్తుంది. ఆ క్రీమీగా అయ్యాక, ఇలా క్రీమీగా అయితేనే మనకు నెయ్యి చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మీగడ అంత క్రీమీగా అయ్యాకనే చాలా నెయ్యి వస్తుంది. ఆ తర్వాత మనము డీ ఫ్రిడ్జ్లో ముందుగానే పెట్టుకున్నటువంటి ఐస్ ముక్కలను తీసుకొని అందులో వేసాను. అలాగే ఐస్ వాటర్ని కూడా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్సీ చేయాలి. ఇలా మిక్సీ చేయడం వల్ల మనకు వెన్న అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దగ్గర దగ్గర hundred grams, hundred and fifty grams ఉంటుందండి.
మళ్ళీ ఇలా ఒక ప్లేట్లో తీసుకోండి వచ్చిన వెన్ననంతా. ఆ తర్వాత ఇంకేమైనా వస్తుందేమో అనేసి ఇలా మళ్ళీ ఒకసారి పట్టాను, కొద్దిగా వచ్చింది. ఆ తర్వాత ఇంకేమైనా ఉందేమో ఆ వచ్చిన మజ్జిగ ఉంటుంది కదా, దాన్ని కూడా వడబోసాను. ఆ తర్వాత మనం ముందుగానే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి ఐస్ వాటర్ని మళ్ళీ తీసుకున్నాను. ఐస్ని చల్లటి వాటర్లో ఇలా వెన్నని కడగడం వలన దానికి ఏమన్నా ఉన్న పాల వాసన కానీ ఇంకా ఏదైనా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దానిని ఒక గిన్నెలోకి, అదే గిన్నెలోకి తీసుకున్నాను. మనం కడిగినటువంటి గిన్నెలోకి తీసుకొని వేడి చేస్తున్నాను. ఆ వెన్నని ఈ విధంగా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే అడగంటకుండా ఉంటుంది, గిన్నె మాడిపోకుండా. చూడండి, మనం కలుపుతూ ఉంటేనే నెయ్యి అనేది పైకి కొంచెం కొంచెం తేలుకుంటూ వస్తుంది. అయితే వాసన కోసం కొందరేమో కరివేపాకు, తమలపాకులు వేస్తారు, కానీ నేనైతే యాలకులు వేసానండి. కొంచెం ఇలాచి చాలా బాగా అద్భుతంగా ఉంటుంది వాసన. ఆ తర్వాత ఒక స్ట్రెయినర్లోకి తీసుకోండి. అది మొత్తం అడుగు మాడకుండా మనకు బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు మాత్రమే తీయండి, నెయ్యి అయినట్టుగా. అలా బ్రౌన్ కలర్కి వచ్చాక ఇలా వడకట్టుకొని ఒక బౌల్లో పెట్టండి. అది చల్లారాక మనకు పూస పూసగా చాలా అద్భుతంగా వా అద్భుతమైన వాసనతోని చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఇది మనం ఇంట్లో తయారు చేసాం కాబట్టి హెల్తీ కూడా అండి. కల్తీ లేని నెయ్యిని తయారు చేసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుందండి. Thank you for watching. Please subscribe.